అన్నం అయిపోయిందా? అరటికాయ? దా, నాకు డబ్బులు ఇవ్వు, పాలు పట్టుకొస్తాను వెళ్ళి. ఇవాళ శివులేగా ఎలక శనివారం. వెళ్ళు, మామూలు బట్టలు వెళ్ళండి. దా, నా డబ్బులు ఇస్తే. మామూలు బట్టలే, ఇవాళ యూనిఫామ్ కాదు. పాలకైనా ఎక్కడ ఉందా? రాత్రి అంతా వర్షమే. రాత్రి మేము బయట పడుకున్న వాళ్ళమే. 3 గంటలకు లేచి మళ్ళీ లోన బొబ్బున్నాం. మంచాలన్నీ ఎత్తేసాను. ఇదంతా వాన రాత్రి నుంచి. 13వ తారీఖున తుఫాన్ అని మొన్న చెప్పాను కదా మీకు. రాత్రి నుంచి కురుతానే ఉంది వాన. యాస్మినే అందులోను చివరా. మూత ఎద్దింది.
రే ఎక్కకో, స్నానం చేయి. ఎంతటి పాలు?
తెలీదు నాకు, తెలుసు.
మూడు వేసుకుంటావా యస్మి?
అదే.
మూడు వేసుకోరా? ఆ?
రెండే ఎక్కువ అంటే మళ్ళీ మూడా? ఒకటే ఎక్కువ. 7:30 అయ్యింది.
ఏడైందిరా.
అక్కడ చూడు, వేడిగా వస్తుంది. వేడిగా వస్తుంది చూడు. ఇంకా
అయితేనండి మళ్ళీ అద్దె.
ఇంకా
మయ్యన్ హిరు ఆదిత్య ఇడ్లీ
ఇంకా.
మయ్యన్ హిరు కాలుతుందా?
కాలుతుంది.
సరే సరే.
ఇప్పుడేగా కట్టాను.
కొద్దిగా నీరు వేసి ఉప్పు అయిపోయావా?
వేసా.
ఇడ్లీగా అసలు అంటుకుంటుందా?
ఇందా తల్లి. గ్లాసు గ్లాసు ఇవ్వు.
తినండి. తినండి రా పిల్లలు.
ఏంటమ్మా?
ఏమైందిరా? కాలుతుందా? కాలద్దే.
అయ్యా.
మెత్తగా ఉంతేనండి.
సరే.
అదేంటి?
ఇప్పుడే నేను కాళ్ళు చేతులు కడుక్కున్నాను అన్నం తిందామని. కాళ్ళు చేతులు కడుక్కుందామని బయటకు వచ్చేప్పటికి ఆ గేటు, నేను సత్యవతి గుడికాడికి వెళ్ళింది. ఆ గుడికాడ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు ఆ గేటు తీసేసి ఉంటే లోనకి వద్ద నన్ను కేకేయకుండానే ఆ గేట్ వేయకుండా అలా వదిలేస్తే కుక్కలు వచ్చేసినాయి లోనకి. కుక్కలు లోనకి వచ్చేసి ఇక్కడ పడుకున్నాయి. ఆ కుక్కల్ని వెనక్కొట్టి నేను ఇప్పుడు అన్నం తిందామని లోనకి వెళ్తున్నాను. ఇప్పుడు వరకు నేను ఇదేంటి బిగిసిపోతున్నాయి. వాన కురిసినప్పుడు జల్లు పడిపోతుంది డోర్స్ మీద. ఏమో మరి ఏం చెక్కలు, వాన కురిసిందంటే ఉత్తినే బీసిపోతాయి. పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇల్లు తుడుతూ మొదలెట్టాను. సత్యవతి ఏమో చర్చి కాడికి వెళ్ళింది. చర్చి కాడికి దేనికంటే సత్యవతి వెళ్ళే చర్చ్ వచ్చేసి నిర్మాణ దశలో ఉంది కదా. సెకండ్ స్టేర్ వచ్చేసి ఈరోజు స్లాబ్ వస్తున్నారు. సత్యవతితో పాటు ఆడవాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా ఇంటి పక్క వాళ్ళు, వీళ్ళందరూ కలిసి పొద్దున్న గుడికాడికి వెళ్ళి అక్కడ స్లాబ్ వేసే వాళ్ళకి భోజనాలు పెడతారు కదా. ఆ భోజనాలు చేయడానికి కూరగాయలు కోస్తాం. అది అక్కడ భోజనాలు చేయడం అంటే మీకు తెలుసు కదా ఎటువంటి పనులు ఉంటాయో. కూరగాయలు కోస్తామని, మాంసం కోస్తామని, వంటలు చేస్తామని బోలెడు రకాల పనులు ఉంటాయి కదా. ఆ చర్చిలోకి వెళ్ళే వాళ్ళందరూ ఆడవాళ్ళు మొత్తం వెళ్ళి అక్కడ వంట చేయడానికి అక్కడ సహాయం చేస్తున్నారు. సత్యవతి అక్కడికి వెళ్ళిపోయింది. సత్యవతి ఏమో పిల్లల్ని స్కూల్కి పంపి అలాగెళ్ళింది. నేనేమో ఇంటికాడ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు తుడుతూ మొదలెట్టాను. ఇక ఇప్పుడు అన్నం తిందామని ఇల్లు తుడుతూ ఆపేసాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 2 గంటలు అయింది కదా. సత్యవతి కరెంటు పోయింది అనుకుంటా. చర్చి నుంచి ఇందాక 1 గంటకు వచ్చింది. అక్కడ భోంచేసి నాకు వచ్చేటప్పుడు సాంబార్ తెచ్చింది. ఇప్పుడు ఈ సాంబార్తో నేను భోజనం చేసి మళ్ళీ ఇల్లు తుడుతూ మొదలెడతాను. ఒకరోజు అయ్యేలాగా లేదు, రేపు కూడా ఉండేలాగా ఉంది ఇల్లు తుడుతూ. మొత్తం లోన ఆ 2 బెడ్రూమ్లు, హాలు లోన పక్క తుడిచేసాను. బయట పక్క కూడా తుడిచేసేసి అప్పుడు వాకిట్లో తుడవాలన్నమాట. ఒకసారి మీరు చూడండి, చూసిన అదే తుడిచిన కాడికి చాలా నీట్గా ఉంది. మొత్తం ఇదంతా తుడిచేసాను. అయితే తడిగుడ్డ తర్వాత పెడతాం, ముందు తుడిచేస్తున్నాను నేను మొత్తం ఇవన్నీ. అసలు ఎక్కడ బూజు లేకుండా నాకు అందిన కాడికే శుభ్రంగా దులిపేశాను. తర్వాత కిటికీలు కూడా అంతే, లోన పక్క మొత్తం దులిపేశాను.
ఇలాగ ఈ 3 కిటికీలు. కరెంటు ఇప్పుడు వచ్చింది. హాలు, తర్వాత ఇక్కడ టీవీ కాడ. చివరిసారిగా ఈ బెడ్రూమ్ తుడిచి నేను భోజనానికి లెగిసాను. కిటికీలు ఎక్కడికక్కడ తీసేసేసి లోన పక్కన తుడిచేస్తున్నాను. ఈ సామాను అంతా మళ్ళీ సదరాలి తుడుతాం అయిపోయిన తర్వాత. నేను పట్టుకున్న కుర్చీ వేసుకుని ఆ గుడ్డతో తుడుతున్నాను. తర్వాత బ్రష్ ఎక్కడ పెట్టాను, బయట పెట్టాను కావచ్చు. ఇందాక చాట్లోకి ఎత్తాను కదా, బయట పెట్టాను. ఇక్కడ ఎర్మర్లో లోన పక్క తుడిచాను, బయట పక్క లోన పక్క అయిపోయిన తర్వాత తుడుస్తా. ఈ గదిలో మట్టుకి చాలా టైం పట్టింది, ఎందుకంటే మేము ప్రస్తుతానికి ఈ గదే వాడుతున్నాం కదా. ఈ గది వాడటంలో కొద్దిగా డస్ట్ ఎక్కువ ఉంది. ఈ గదితో పోల్చుకుంటే ఆ గదిలో డస్ట్ తక్కువగా ఉంది, ఎందుకంటే ఆ గది పెద్దగా మేము వాడతలేదు, ఎక్కువ శాతం మేము ఈ గదే వాడుతున్నాం కదా, అందుకనే ఇది బాగా ఎక్కువ టైం పట్టేసింది. కిటికీల తర్వాత పిల్లలు ఇక్కడ ఇది వరకు పౌడర్ రాసుకునేటప్పుడు ఈ సందులో పౌడర్ వదిలేశారు, పొలమంట వదిలేశారు. అది శుభ్రంగా తుడిచేసాను. తడిగుడ్డ పెట్టాక ఇంకా నీట్గా ఉంటుంది. అమ్మో ఎంత టైం పట్టిందో ఇది తుడుస్తాయి. ఆ పైన మొత్తం తుడిచేసాను. తర్వాత ఈ ఫ్లవర్స్ పెట్టిన కాడ శుభ్రంగా తుడిచేసేసి ఇక్కడ ఫ్లవర్స్ పెట్టేసాను అనమాట. ఇది మొత్తం తుడిచేసింది. సరే, లోన పక్క మట్టుకు అయిపోయింది. లోన పక్క అయిన తర్వాత నేను అన్నం తిందామనుకున్నాను. లోన పక్క అయ్యేపాటికి మధ్యాహ్నం 2 గంటలు అయింది. సరే, నేను అన్నం తిన్న తర్వాత అప్పుడు బయట పక్క పట్టుకుంటాను. ఈ రోజు మొత్తం అవదండి, నీట్గా అవ్వాలంటే రేపు కూడా టైం పడుద్ది. ఈ రోజుకి మట్టుకు అవ్వదు. చేసిన కాడికి నీట్గా చేసుకుంటూ వెళ్తున్నాను కదా, కొద్దిగా ఆలస్యం పడుద్ది.
ఇప్పుడు నేను సత్యవతి వెళ్ళే చర్చి స్లాబ్ అని చెప్పాను కదా, ఇక్కడ నుంచి మనకి కనిపించవచ్చు ఆ స్లాబ్. ఎందుకంటే సెకండ్ స్టేర్ కదా, ఒకవేళ కనిపించవచ్చు. అది ఎక్కడి నుంచి కాపాడుతుంది చూడండి అక్కడ జనం. సరే మీకు నేను మర్చిపోయాను, ఇక్కడ నుంచి క్లియర్గా కనిపించడం లేదు. డాబా పైకి ఎక్కి చూపిస్తాను మీకు. ఈ డాబా పైన కూడా శుభ్రం చేయాలి, అందుకని నేను చెప్పాను కదా ఈరోజు అవదని. ఇదిగోండి ఇదంతా ఇదే. ఇక ఎప్పుడన్నా నాకు ఎప్పుడన్నా పని లేనప్పుడు నాకు ఇల్లు శుభ్రం చేస్తాం సరిపోద్ది. సత్యవతి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అసలు సత్యవతి పని అంతా రోజుకి అదంతా చేసుకున్నా సరే ఇల్లు నీట్గా ఉంటుంది. కానీ సత్యవతికి ఏమో అనకూడదు, కానీ ఈ ఇల్లు శుభ్రం సత్యవతికి తక్కువే. అంటే మళ్ళీ బాధపడుద్ది. ఖాళీ ఉంటే ఆ టీవీ సీరియల్ చూస్తాం, ఆ సినిమాలు చూస్తాక ఇష్టపడుద్ది. కానీ ఇంటి శుభ్రం చాలా మటుకు తక్కువ సత్యవతికి. నేనే బలవంతం పెడతాను, ఇల్లు శుభ్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలని. అదిగోండి ఎక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి.